Hi hello welcome to S R Real Vlogs. నేను మీ రఘు. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు ఒక పూలంగి సేవ గురించి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వేణుగోపాల స్వామి వారికి జరిగిన పూలంగి సేవ కార్యక్రమాన్ని మొత్తం కవర్ చేశాను. శ్రీ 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 రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం మన విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా పురాతనమైన దేవస్థానం. ఇక్కడ ఈ ఈ నెల జనవరి ఆరో తారీఖు సోమవారం జరిగిన పూలంగి సేవ కార్యక్రమం, అంటే పువ్వులతో వివిధ రకాల పుష్పాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ కార్య ఈ దేవస్థానంలో ఏ కార్యక్రమం జరిగినా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో వారి పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ దేవస్థానం దేవాదాయ శాఖకు చెందింది అయినప్పటికీ బొబ్బిలి రాజవంశీయులే ఇప్పటికీ ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ప్రతి కార్యక్రమంలోనూ వాళ్ళు ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పూలంగి సేవను నిర్వహిస్తున్న ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మాత్రం అత్యంత ఘనంగా వైభవంగా నభూతో నా భవిష్యత్ అనే విధంగా మొత్తం కార్యక్రమాన్ని జరిపించారు. బెంగళూరు, కలకత్తా మరియు రాజమండ్రి వద్ద గల కడియం నర్సరీల నుంచి సేకరించిన పదిహేను టన్నులకు పైగా పుష్పాలు మరియు పండ్లతో ఆలయాన్ని ఎంతో సుందరంగా అలంకరించారు. ప్రత్యేకంగా శిక్షణ పొంది వచ్చిన మూడు వందల మంది సిబ్బంది ఆలయాన్ని మూడు రోజుల పాటు సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఆలయం వెలుపల ఉన్న బృందావనంలో శేషనాగుపై నిలబడి నాట్యం చేస్తున్న కృష్ణయ్యను మీరు ఇక్కడ వీడియోలో చూడవచ్చు. ఫ్రెండ్స్, పూలంగి సేవ అంటే కేవలం పువ్వులే కాదు ఫ్రెండ్స్, వివిధ రకాల పండ్లు అంటే దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, యాపిల్, నారింజ ఇలా వివిధ రకాల పండ్లతో కూడా మొత్తం ఆలయ ఆస్థాన మండపం మరియు గర్భగుడిలో చేసిన అలంకరణను మీరు ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు ఫ్రెండ్స్. ఆలయాన్ని మొత్తాన్ని పువ్వులు పండ్లతో నింపేశారు ఫ్రెండ్స్. నిజానికి వచ్చిన భక్తులు కూడా చాలామంది కృష్ణయ్యతో పాటు ఈ అలంకరణ చూడడానికి కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
హరి ఓం మే గోపాయ అమృతత్వాయ ధీమతే రామాంజలిమానంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అధ అభిషన్నభిరమృతో.
అంతరాలయ మాడవీధుల్లో కొలువైన వివిధ దేవతామూర్తులను కూడా విద్యుత్ దీపాలతో మరియు పుష్పాలతో, పండ్లతో ఎంతో సుందరంగా అలంకరించారు ఫ్రెండ్స్. ఏడాదికి ఒక్కరోజు జరిగే ఈ పూలంగి సేవ కార్యక్రమాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి, జిల్లాల నుంచి, నిజానికి పక్క రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు సందర్శిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ఆలయ గర్భగుడి గోపురాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం చేసిన దేవస్థానం అభివృద్ధి కార్యక్రమాల్లో ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఆలయంలో ఉన్న వందకు పైగా రాతి స్తంభాల్లో ఏ స్తంభాన్ని కూడా వదలకుండా పువ్వులతో ఆలయాన్ని ఎంతో అందంగా అలంకరించారు ఫ్రెండ్స్. ఆలయంలో కొలువైన వివిధ దేవతామూర్తుల వద్ద కూడా పూల పందిర్లు, పూల దండలతో ఎంతో బాగా అలంకరించారు. అంతేకాకుండా ఆలయంలో ఉన్న బృందావనం ప్రాంతంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై బుర్రకథ, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ పెద్దలను, పిల్లలను ఎంతో ఆకట్టుకున్నాయి. పట్టణంలో ఉన్న ఆలయానికి చేరుకునే ప్రతి రహదారిని, చిన్న చిన్న వీధులను కూడా ఎంతో అందంగా అలంకరించారు. విద్యుత్ దీపాలతో దగదగలాడిపోతున్న రాజగోపురాన్ని మీరు ఇక్కడ చిత్రంలో చూడవచ్చు. మన ఉత్తరాంధ్రలోనే ఎత్తులో రెండో అతిపెద్ద గోపురంగా ఇది చెప్పబడుతుంది. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఏ చిన్న ఇబ్బంది తలెత్తకుండా అడుగడుగున ఎంతో పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. కొంతమంది వాలంటీర్లు స్వచ్ఛందంగా తమ సేవలను స్వామివారికి చేశారు. బొబ్బిలి వికాస తరంగిణి సభ్యుల సేవలు ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి ఫ్రెండ్స్. స్వామివారి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడికి కూడా ప్రసాదాన్ని స్వయంగా బొబ్బిలి ఎమ్మెల్యే రాజవంశీయులు శ్రీ బేబీ నాయన గారు వితరణ చేయడం గమనార్హం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో కావాలంటే ఎస్ఆర్ రియల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.